ఒక పక్క మోదీ గ్యారంటీలను ఊదరగొడుతూ ఉంటే ఒక పక్క కాంగ్రెస్ గ్యారంటీలను తాజాగా కొన్ని సంచలన ప్రకటన చేశారు. కాంగ్రెస్ చీఫ్ ఎవరైతే ఉన్నారో మల్లికార్జున ఖర్గే తాజాగా ఆయన చేసిన ఒక కీలక ప్రకటన, మళ్ళీ కనుక దేశవ్యాప్తంగా కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనిషికి 10 కేజీల బియ్యం ఫ్రీగా ఇస్తారట. చాలా హామీలు చేశారు. ఇప్పటికే వాళ్ళు చేసిన హామీలన్నీ కూడా అటు కర్ణాటకలోను ఇటు తెలంగాణలో అమలు చేసేస్తున్నాం, అమలు చేసేసామని చెప్పి కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. వాస్తవానికి ఇంకా అక్కడ తెలంగాణలో చూసుకుంటే, కర్ణాటక సంగతి పక్కన పెడితే తెలంగాణలో చూసుకుంటే ఆ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఏదన్నారు, అది ఇంకా చేయలేదు. కరెంటు బిల్లులు 200 యూనిట్ల లోపల అందరికీ ఫ్రీ అన్నారు, అది అందరికీ రాలేదంట. చాలామంది గగ్గోలు పెడుతున్నారు. ఆ లెక్కలేంటో ఎవరికి అర్థం కావట్లేదు. కాకపోతే మేము మొత్తం చేసేసాం, ఇటు తెలంగాణలో చేస్తాం, కర్ణాటకలో చేసుకోం, ఈ డబ్బులు అయితే బాగా గట్టిగా కొట్టుకుంటున్నారు. కానీ కేంద్రంలో నిజంగా ఐఎన్డీఏ కూటమి రావడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఎంతవరకు సాధ్యమైనది? ఒక పక్క ఎన్డీఏ కూటమి మాకు 400 సీట్లు వస్తాయి, 360 పైగా వస్తాయని వాళ్ళ లెక్కలు చెప్పుకుంటే, ఒకవేళ ఐఎన్డీఏ కూటమిని కనుక గెలిపిస్తే మేము 10 కేజీలు బియ్యం ఇస్తాం మనిషికి అనేది తాజాగా చెప్తున్న లెక్క. మరి ఆ 10 కేజీల బియ్యం ఎంతవరకు రాహుల్ గాంధీనో లేదంటే మల్లికార్జున ఖర్గేనో ప్రదానం చేస్తాయనేది చూడాలి. ఇంకా వాళ్ళకే తెలియదు ఎవరు ప్రధాని అనేది. కాకపోతే ఈ ప్రకటన అయితే ఇప్పుడు ఊదరగొడుతుంది సోషల్ మీడియాలో.